స్మగ్లింగ్ కు అడ్డాగా మారింది విశాఖ రైల్వే స్టేషన్. ఆ స్టేషన్ నుంచి పలు ప్రాంతాలకు గంజాయి స్మగ్లింగ్ ఎన్నో ఏళ్లుగా జరుగుతోంది. ఇప్పుడు బంగారం సైతం అక్రమ రవాణా కావడం కలకలం రేపుతోంది. వారం వ్యవధిలో కిలోల కొద్దీ విశాఖ రైల్వే స్టేషన్లోనూ రైళ్లలోనూ పట్టుబడింది.
గంజాయిని విశాఖ నుంచి రైళ్లలో పలు ప్రాంతాలకు అక్రమంగా తరలిస్తున్నారు కేటుగాళ్లు. గంజాయి రవాణాను కట్టడి చేయడంలో పోలీసులు, అధికారులు విఫలమవుతున్నారనే వాదన ఉంది. గంజాయి తరహాలోనే విశాఖ రైల్వే స్టేషన్ కేంద్రంగా దొడ్డిదారిన బంగారం సైతం రవాణా జరుగుతోందని ఇటీవల పట్టుబడిన కేసులతో నిరూపితమైంది. వారం రోజుల వ్యవధిలోనే వైజాగ్ రైల్వే స్టేషన్లో 10 కేజీలకు పైగా బంగారం పట్టుబడింది. వారం క్రితం 6 కేజీల గోల్డ్ రవాణా చేస్తున్న వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సాధారణ ప్రయాణికులతో కలిసిపోయి రైల్లో వెళుతున్న ఓ వ్యాపారి పట్టుబడ్డాడు. నకిలీ రసీదులతో పట్టుబడ్డాడు. 2 కేజీల 200 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. ఇదే తరహాలో మరో వ్యక్తి పట్టుబడ్డాడు. గేట్ నెంబర్ 4లో అనుమానాస్పద స్థితిలో సంచరిస్తున్న వ్యక్తిని ఆపి అతడి బ్యాగ్ తనిఖీలు చేస్తే మరోసారి గోల్డ్ కనిపించింది. ఈసారి 3 కేజీల 200 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. నిందితుడిని అరెస్ట్ చేశారు. విశాఖ రైల్వే స్టేషన్ కేంద్రంగా ముఠా సభ్యులు బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. నకిలీ రసీదులతో సైతం అక్రమంగా తరలించేందుకు యత్నిస్తున్నారు. అటు గంజాయి, ఇటు గోల్డ్ అక్రమ రవాణాలు ఎక్కువ అవడంతో విశాఖ రైల్వే స్టేషన్లో నిఘా మరింతగా పెంచారు పోలీసులు.